ఇప్పుడు మీరు అందరికీ నాకంటే బాగా ఎక్కువ తెలిసింది చిన్నపిల్లలకు పెళ్లిళ్ళు చేయకూడదు అనేది. చేస్తే వాళ్ళ జీవితము, ఎందుకంటే ఇప్పుడు ప్రతి మనిషి కూడా ఎటువంటి సమస్య లేకపోతే 80 ఏళ్ళు బతకాల మనకు ఉండేటువంటి పరిస్థితుల్లో. మీరు చిన్న పాపకే పెళ్లి చేశారనుకోండి, ఆ పాప హెల్త్గా అయితే తర్వాత ఆ పాప కుటుంబాన్ని కూడా సరిగ్గా నడపలేదు, మైండ్ పెద్దగా మెచ్యూరిటీ కాకపోవడం వల్ల. సో అందరు కూడా మీరందరూ మంచి నిర్ణయం తీసుకున్నారు, దీన్నే కొనసాగించండి. వీళ్ళు ఏంటంటే మీరు అన్నట్టు మీలో కొనుక్కొని సరిపోకపోతే వాడు పెడతాడు ఇట్లా సెల్ ఫోన్లో.
అదే అట్లా జరిగితే ఈ దొరపల్లెలా ఒక 7, 8, 6, 700, 800 మంది ఉన్నారు. ఎల్లుర్తిలో కూడా అట్లే ఉన్నారు. betamcharlla, బనార్లపల్లె, కుర్తి. ఏమో సార్ మా మందిలో ఇప్పటికా భగవంతుడు పుణ్యాలు.
ఏదో పుణ్యానికి ఒకసారి సంవత్సరానికి ఒకసారి వచ్చి 5 నిమిషాలు చెప్పేటోళ్ళమే, కానీ మీ అందరిలో మార్పు వచ్చింది కాబట్టి ఇంకేం జరగవని నేను కోరుకుంటున్నాను.
Dhone media.
దీన్నే కొనసాగించండి.
ఈ డోన్లోని బుడగ జంగాల్లో ఎక్కువగా నివసిస్తున్నటువంటి ఏరియాల్లో మొహరం పండుగ సందర్భంగా ఈ చిన్నపిల్లలకు అంటే బిలో 18 ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళకి బాల్య వివాహాలు చేస్తున్నారు అనేటువంటి ఓ సమాచారం ఉంది. ఇప్పుడైతే ఎటువంటి జరగలేదు, కానీ ఇప్పుడు 10-15 సంవత్సరాల కిందట జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ ఎవరైనా కానీ అటువంటి చర్యకు పూనుకుంటారేమో అని వాళ్ళకు అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఈ ఐసిడిఎస్ శాఖ మరియు రెవెన్యూ శాఖ, పోలీసు, లీగల్ అందరూ కలిసి ఈ కుల పెద్దలతోనూ తర్వాత సంబంధిత కొందరు ఈ గ్రామంలో ఉన్నటువంటి మహిళలతో మాట్లాడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా బాల్య వివాహాలు చేయడం వల్ల వచ్చేటువంటి నష్టాలను చెప్పడం, వాళ్ళందరితో కూడా మనం ఎప్పుడే కానీ చేయము, గతంలో ఎప్పుడు జరిగింది, ఇంక భవిష్యత్తులో చేయకుండా ఉంటాము అని వాళ్ళందరితో కూడా మాట తీసుకోవడం జరిగింది. ఈ విధంగా బాల్య వివాహాలను అరికట్టడానికి చేసినటువంటి చర్యల్లో భాగంగా చేయడం జరిగింది.
ఈరోజు డోన్లోని బుడగ జంగాల కాలనీలో బాల్య వివాహాలపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఎక్కువగా బాల్య వివాహాలు జరుగుతున్నాయనే ఒక సమాచారం వల్ల మేము ఇక్కడ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇక్కడ కుల పెద్దలతో తర్వాత ఇక్కడ ఉన్న తల్లులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ సమావేశానికి ఆర్డిఓ సార్ మరియు హెల్త్ వాళ్ళు, తర్వాత మన లాయర్ గారు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏమంటే వాళ్ళు మేము ఇంతకుముందు 15 సంవత్సరాల క్రితం పెళ్ళిళ్ళు చేసినాం, కానీ ఇప్పుడు మేము ఏం చేయడం లేదు, ఇప్పుడు మా మీద అనవసరంగా ఈ విధంగా చెప్తున్నారు అనే మాట చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా మా పిల్లల్ని చదివించుకుంటున్నాము, ఎవరు కూడా చదువుకోకుండా లేరు, మా పిల్లలందరూ కూడా చదువుకున్నా కూడా మాకు ఉద్యోగాలు లేవు అనే ఉద్దేశంతో మేము ఈ విధంగా పోరాడుతున్నాము, మాకు కులం సర్టిఫికేట్ గురించి అడుగుతున్నాము అనే మాట చెప్పడం జరిగింది. బాల్య వివాహాలు అయితే ఎక్కడా జరగడం లేదు జంగాల వీధిలో. కాబట్టి వాళ్ళ కుల పెద్దలందరూ కూడా మేము చేయడం లేదని గట్టిగా చెప్పడం కూడా జరిగింది. ఈ విషయం.